హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో పల్లీ పౌడర్తో మిర్చి బజ్జీ అండి. ముందుగా పల్లీని జీలకర్ర బాగా ఫ్రై చేసుకోవాలండి. శనగపిండిలో చిన్న ఉప్పు, కారం, తినే సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వేగిన పల్లీని మిక్సీ చేసుకొని పౌడర్లా చేసుకోవాలండి. పౌడర్లో చిన్న సాల్ట్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని బాగా మరగనివ్వాలండి. పచ్చిమిరపకాయలు, కట్ చేసిన పచ్చిమిరపకాయలు ఈ పల్లీ పౌడర్ పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్క పచ్చిమిరపకాయ తీసుకొని మనం ఈ శనగపిండిలో ముంచుకొని ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు చిన్న నిమ్మరసం, కారం, ఉప్పు జల్లుకొని ఈ కట్ చేసిన మిరపకాయలోని స్టఫ్ చేసుకోవాలండి. రెడీ అయిపోయినట్లే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.